Hi Namaste Na Appair Prithvi Raj and you're watching TG Telugu Garam. Don't forget to subscribe. సీఎం జగన్పై చంద్రబాబు సెటైర్లు వేశారు కుప్పానికి నీళ్ళంటూ జగన్ హంగామా చేశారు అసలు నీళ్లు వచ్చాయా మీరు ఇచ్చే నీళ్లతో కుప్పం కొట్టుకుపోతోంది ఎక్కడ చూసినా నీళ్లే హెలికాప్టర్లు పంపి మమ్మల్ని రక్షించు జగన్ అని సెటైర్లు వేశారు సినిమా సెట్టింగులతో డ్రామాలు ఆడారు నీళ్లు గేట్లు ఎక్కడ నుంచో తెచ్చి వదిలారు రెండో రోజు నీళ్లు మాయమయ్యాయి కుప్పానికి రావడానికి సీఎంకు సిగ్గుందా అని మండిపడ్డారు మీరు చూశారు ఎన్నికలు వచ్చాయి మొన్నే ఈ ముఖ్యమంత్రి సైకో ముఖ్యమంత్రి అందిరియువా నీళ్లు అంటూ హంగామా చేశారు చేశాడా లేదా వచ్చా నీళ్లు అయ్యా ముఖ్యమంత్రి మా కుప్పం అంతా కొట్టుకోపోతా ఉంది ఎక్కడ చూసిన నీళ్లే ఉన్నాయి మునకైపోయింది హెలికాప్టర్ పంపించి మమ్మల్ని రక్షించడానికి అవునా కాదా డ్రామాలు ఆడతావా సినిమా సెట్టింగ్ లు పెడతావా నీళ్ళు ఎక్కడి తెచ్చారు గేట్లు ఎక్కడి నుంచి తెచ్చారు గేట్లు పెట్టారు నీళ్లు ఎత్తారు ఈయనెళ్ళాడు తెల్లవారితో గేట్లు తీసుకుపోయారు మన తమ్ముళ్ళు ఆ కాలంలో నీళ్లు లేకపోతే నేరుగా పోయి కాలంలో కూర్చొని జగన్ జలగా రా ఇక్కడికి మా గొప్ప నీళ్లు రానేదని నిరసన తెలియజేశారు తెలుగుదేశం తాముళ్ళు సిగ్గుందా నీకు ఇప్పుడు రావడానికి నియోజకవర్గానికి పొలివిందలకు నీళ్లు ఇచ్చాను అవునా కాదా ఇదే మీటింగ్ లో వంద సార్లు చెప్పాను తొంభై శాతం అందరినీ నేనే పూర్తి చేశాను ఇక్కడే నీళ్లు తీసుకొచ్చి ఎన్నికల ముందు వీ కోట్లో నీళ్లు రిలీజ్ చేశాను అక్కడి నుంచి కుప్పానికి నీళ్లు తేవలేని దద్దమ్మ చవట్లు మీరు అన్న గురించి విమర్శిస్తారా ఇప్పుడు చెప్తున్నా నెక్స్ట్ సీజన్ లో కుప్పానికి నీళ్లు తెచ్చే బాధ్యత అన్ని చెరువులు నింపే